హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే మునక్కాయ పప్పు చేశానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నేనైతే పెసరపప్పు పప్పు చేస్తున్నాను కాబట్టి పప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిపప్పు వస్తుంది కదండి, జిగి జిగురుగా ఉంటుంది పెసరపప్పు. అందుకని మనమైతే కొంచెంసేపు వేయించుకుందామండి. వేయించుకున్నాం అనుకో పచ్చి వాసన పోయి బాగా టేస్ట్గా ఉంటుందండి. ఈరోజు మునక్కాయ వేసి అయితే వండుకుందాం అనుకున్నాను కదండి, అందుకని పప్పు అయితే చేస్తున్నాను. చూడండి, దోరగా వేగాలండి, మంచి వాసన వస్తుంది పెసరపప్పు. అప్పుడు దాకా వేయించుకుందాం. చూడండి, బాగా వేగిందండి. ఇప్పుడైతే మనం వాటర్ వేసుకొని కడుక్కుందాము. కాలుతుంది కదండి, ఇట్లా పట్టుకోండి దవరైతే. ఇలా శుభ్రం కడుక్కోవాలండి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకొని వాటర్ అయితే పోసుకుందాము. చూడండి, వాటర్ పోసుకొని దీంట్లో కావాల్సినవన్నీ వేసేసుకుందామండి ఇప్పుడే. ఇదిగోండి, పచ్చిమిర్చి మనకు తగినన్ని, మీకు ఎన్ని అవసరం అవుతాయో అన్నీ. ఒక ఆనియన్ లావుగానే, సన్నగా ఏం అవసరం లేదు, లావుగా కట్ చేసేసేద్దామండి. ఇప్పుడైతే మనం దీని మీద ఉడకబెట్టుకుందామండి. కొంచెం పసుపు అయితే వేసుకుందాం ఇప్పుడే, సరిపోతుందండి ఒక హాఫ్ స్పూను. దీన్ని ఉడకబెట్టుకుందాము. పప్పు ఒక పక్క ఉడుకుతుంది కదండి. ఇప్పుడైతే చూడండి, మునక్కాయలు మా పక్కనింటి ఇంట్లో చెట్టు ఉండిందండి. నిన్నైతే మూడు కాయలు ఇచ్చింది నాకు. అయితే కట్ చేసి పెట్టుకున్నాను, అట్టే ఉంటే వాడిపోతాయని. అవైతే ఇప్పుడు కడిగి పప్పులు వేసేసుకుందాము. పప్పు ఒక తెలుగు రానిగానే వేసేసుకోండి, అందుకని మునక్కాయ ఉడికే లోపల పప్పు కూడా ఉడికిపోద్దండి. ఈ రసం అంతా దాంట్లో దిగి టేస్ట్గా ఉంటుందండి పప్పు అయితే. అందుకని మనం పప్పులో వేసుకుంటే బాగుంటాయి. పప్పు ఉడికేటానికి మునక్కాయలు కూడా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు మనకి.
చూడండి, ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని మనం ఉడకనిద్దాం. ఇప్పుడైతే చూడండి, పప్పు అయితే ఉడికిపోవచ్చేసింది. ఈ టైంలో మునక్కాయ కూడా చూద్దాము ఎట్లా ఉందనేది. చూడండి ఎలా ఉడికిపోయిందో మెత్తగా. ఇంక మనం మునక్కాయలన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇలా తీసి పక్కన పెట్టేసుకొని చూపిస్తాను మీకు. చూడండి, ఈ విధంగా అన్నీ అయితే తీసి పెట్టుకున్నానండి, పక్కన పెట్టుకుందాం. అయితే ఇప్పుడైతే మూడు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. అన్నీ ఎందుకు మీకు చూపించడం, వీడియో లెంత్ అయిపోతుందని ఇవైతే దీంట్లో వేసేసుకున్నాము. టమాటాలు అయితే మూత పెట్టి సిమ్లోనే టమాటా మెత్తబడిందా కుక్ చేసుకుందాం అండి. చూడండి, టమాటా అయితే కుక్ అయింది. ఇప్పుడు చింతపండు వేసుకుందాం అండి. చూడండి, చిన్న సైజు నిమ్మకాయ అంత కడుక్కొని వేసుకుందాము. వేసుకునేసి ఒక మంట ఉండిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చింతపండు మెత్తపడుతుంది. చూడండి, చింతపండు కూడా మెత్తపడిపోయిందండి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకుందాం. దీన్ని చల్లారిన తర్వాత ఎనుపుకుందాం అండి. చూడండి, పప్పు అయితే చల్లారిందండి. ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నానండి నేను. ఇప్పుడైతే మనం ఎనుపుకుందాము, మెత్తగా ఎనుపుకుందామండి. ఎనిపిన తర్వాత మీకు చూపిస్తాను. వీడియో వీడియో లెంత్ అవుతుందండి, ఎందుకని మీకు అయిన తర్వాత చూపిస్తానండి నేను. చూడండి, మెత్తగా పప్పు అయితే ఎనిపేసుకున్నానండి. ఇప్పుడైతే మనం దీంట్లోకి తిరగమాత అయితే పెట్టేసుకుందాము. స్టవ్ అయితే అంటించి నేను గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ పోస్తున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ అవనిద్దాము. కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు అయితే వేసుకుందాము. జీలకర్ర వేసుకుందామండి. కొంచెం చిటపట అనిద్దాము ఆయిల్ అయితే. ఇప్పుడైతే నేను చూడండి ఒక అరగడ్డ తీసుకున్నాను, రెండు ఎండుమిర్చి కరివేపాకు తీసుకున్నానండి. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసేద్దాం. ఎండుమిర్చి అయితే వేయించుకొని ఆనియన్ కరివేపాకు వేసేసుకున్నాం అండి. తిరగమాత అయితే బాగా వేపుకున్నాము.
చూడండి, తిరగమాత అయితే వేగింది కదండి. ఇప్పుడైతే మనం చూడండి పప్పులు అయితే మనం వాటర్ పోసుకుందాము. మనకు కావాల్సిన వాటర్ ఎన్ని పడతాయి అన్ని పోసుకోండి. మునక్కాయలు కూడా దీంట్లో వేసేసుకుందాం అండి. ఇందాక తీసి పెట్టుకున్నాం కదా పక్కన, అవి దీంట్లో వేసేసుకొని ఇప్పుడైతే మనం తిరగమాతలో పోసేసుకుందాం అండి. కొద్దిసేపు తిరగబోయిందని మూత పెట్టండి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసుకోండి, వాసన పోకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనకి ఎన్ని నీళ్లు పడతాయో అన్ని అనేది వేసుకోండి మీరు, మీకు మీకు కావాల్సిన తగినట్టుగా. నేనైతే చూడండి ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి, ఉప్పు కానీ సరిపోతే అలా ఉండాలండి. ఉప్పు అయితే మరి టేస్ట్గా ఉందండి. దీంట్లో ఇంగవ గింగవ ఏం అవసరం లేదండి, పెసరపప్పు కాబట్టి మనకి సరిపోతుంది. కొంచెం చిక్కగా ఉన్నట్టుంది కదా నాన్న, కొంచెం పోస్తా. ఇక్కడ సరిపోతాయండి. ఇది మనకి బాగా తెల్లనిద్దామండి. మునక్కాయకి ఆ పులుపు, ఉప్పు, కారం అన్నీ బాగా పట్టుంటాయి. బాగా ఉడకబెట్టుకుందాం మనం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం అండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. ఇప్పుడైతే మనం మూత పెట్టి తెల్లనిద్దామండి బాగా. చూడండి తెల్లతుంది కదండి. ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి మనకి మునక్కాయ పప్పు అయితే. దీన్ని అయితే ఆఫ్ చేసుకుందామండి, దించి పక్కన పెట్టుకుందాము. పెసరపప్పు మనం వేయించి చేసుకుంటున్నాం కాబట్టి భలే టేస్ట్ ఉంటుందండి. ఇదైతే మీరు ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది నేను చెప్పేది ఏందనేది. ఇప్పుడైతే సరే ఇది కొత్తిమీర అయితే వేసేసుకుందాం అండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి.